ఈరోజు సూర్యాపేట జిల్లాలో ప్రత్యేకంగా గోదావరి డివిజన్ కానీ హుజూర్ డివిజన్లు కానీ నిన్న మార్నింగ్ నుంచి భారీ వర్షాలు రావడం జరుగుతూ కొన్ని చోట మనకి వాటర్ లెవెల్స్ హై కావడం జరిగింది దీంట్లో ప్రత్యేకంగా చూస్తే జిల్లాలో వన్ సిక్స్టీ ఎంఎం దాకా వర్షం రావడంతో అదేవిధంగా గోదావరి హుజూర్ నగర్ ప్రాంతంలో దాదాపు త్రీ హండ్రెడ్ ఎంఎం దాకా కూడా నైట్ పూట వర్షం రావడం జరిగింది మనకి అన్ని డిపార్ట్మెంట్లు అన్ని శాఖలకే నిన్ననే అప్రమత్తంగా చేయడం జరిగింది వారు వాళ్ళ స్థానాల్లో అవైలబుల్ ఉంటూ లోకల్ లెవెల్లో హెల్ప్ చేస్తూ ఉన్నారు ప్రస్తుతం మనకి వా వాటర్ అంటే వర్షం ఆగిన తర్వాత కొంత రిలీఫ్ వస్తూ ఉన్నది జనాలకి ప్రత్యేకంగా కోరేది ఏంటంటే వారు అవసరం లేనప్పుడు ఇంటి నుంచి బయట రాకుండా అవసరం లేనప్పుడు ట్రావెల్ చేయకండి ఎక్కడైతే ఇబ్బంది వచ్చింది మా కంట్రోల్ రూమ్ ఉన్నది కంట్రోల్ రూమ్ నంబర్ అందరికీ షేర్ చేయడం జరిగింది వారికి సంప్రదించండి వాళ్ళకి అక్కడికి అక్కడనే హెల్ప్ చేయడానికి అందరూ అందుబాటులో ఉన్నట్టు మీకు చెప్పడం జరుగుతుంది ప్రత్యేకంగా వరకు కూడా దాదాపు థర్టీ ఎయిట్ కాల్స్ రావడం జరిగింది ప్రతి కాల్కి ఇమీడియట్లీ స్పందించి వారికి లోకల్లో మనం హెల్ప్ ప్రొవైడ్ చేయడం జరిగింది ప్రతి లోకల్ బాడీలో మున్సిపాలిటీస్ కానీ అదేవిధంగా లోకల్ బాడీస్ గ్రామ పంచాయతీలు కానీ తహసీల్దార్స్ కానీ వాళ్ళ టీంలు అదేవిధంగా పోలీస్ అండ్ ఫైర్ ఉన్న వాటి టీంలు లోకల్లో ఎక్కడైతే ఇబ్బంది వస్తున్నా ఇమీడియట్లీ వాటర్ ఫ్లో అయిపోయి కింద వెళ్ళిపోయే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు ప్రజలకి కోరేది ఏంటంటే మీరు ఈ సమయంలో ఎక్కడైనా అవసరం ఉన్నప్పుడు ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్లో ఫోన్ చేసి సంప్రదించండి అదేవిధంగా అవసరం లేనప్పుడు దయచేసి బయట రావడం మీరు రాకుండా చూ ఉంటే బాగుంటుంది మీకు కోరుతున్నాం ధన్యవాదాలు